శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. కుడివైపు ఉన్నటువంటి గిత్త జూనియర్ గాంధీవా, లెఫ్ట్ సైడ్ గిత్త వీర నరసింహారెడ్డి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ జతలో ఉన్నటువంటి జూనియర్ గాండీవ రైట్ సైడ్ జత పమిడి అంజయ్య చౌదరి గారి దగ్గర ఆరు పళ్ళ విభాగంలో వారి యొక్క దగ్గర శిక్షణ పొంది ఆరు పళ్ళ విభాగంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడించి ఆ తదుపరి గౌరవ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి న్యూ కేటగిరీ విభాగంలోను ఆ తదుపరి సబ్ జూనియర్ జూనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వకుండా వెంటనే సీనియర్స్ విభాగంలో ప్రమోట్ అయి పాల్గొన్నటువంటి ప్రతిసారి కూడా ప్రథమ బహుమతిని కైవసం చేస్తున్నటువంటి జత జూనియర్ గాండీవ.
హాయ్ అండి
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి.
అశోక్ గారు, thank you అండి. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి.
మూడవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారు రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సాకారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS.
రే బ్రో కొద్దిగా వెనకరా.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS గౌరవ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా తదుపరి నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ రెడీగా ఉండాలి. బహుమతి దాతలకు పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దల్ని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా రైట్ సైడ్ గిత్త, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వీర నరసింహారెడ్డి. జత ప్రదర్శన తదుపరి వెంటనే నాలుగవ జత వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS గారు, గౌరవ ఏఎస్పీ గారు, తుర్కి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో జత రెడీగా ఉండాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలు. ఆ పిలిచి దగ్గర మీద లేకుండా అయ్యా, కరెంట్ వైర్లు పిలిచి దగ్గర మీద లేకుండా కొద్దిగా ఎడమండి అయ్యా.
బాబు ఆ పెన్షన్ వైర్లు తాత్కాలిక
ఆ చేతులు తీయండి, నిలబడుతున్నాయి, చేతులు తీయండి, పిలిచిన దగ్గర మీద చేతులు తీయండి.
తాత్కాలికంగా ఏర్పాటు చేసినవే.
బాయ్ కడ్డీ నడకనా నువ్వు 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 కండవా ఎటపా కడ్డీ ఎలకబో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, శాంతారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి యాభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బుడ్డగిత్త వరద. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది సమయము.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS. మూడు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో యాభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS. ఆహా, రెండు నిమిషములు ఉన్నది. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, శాంతారెడ్డి గారు, విజయనగరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, సమయము పూర్తయినది. సుబ్బారెడ్డి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి జత లాగిన దూరము నాలుగు వేల పద్నాలుగు అడుగుల పది అంగుళములు. నాలుగు వేల పద్నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.